ఉద్యోగులు, పెన్షనర్లు అనేక సవాళ్లను ఎదుర్కొంటున్నారు. వాటిలో కొన్ని పీఆర్సీ, డిఏ బకాయిలు. చాలా మంది ఉద్యోగులకు పీఆర్సీ మరియు డిఏ బకాయిలు చాలా కాలంగా పెండింగ్లో ఉన్నాయి. దీని కారణంగా వారి జీతాలు మరియు పెన్షన్లు ఆశించిన స్థాయిలో పెరగలేదు. ఉద్యోగుల ఆరోగ్య పథకాల్లో కొన్ని సమస్యలు ఉన్నాయి. దీని కారణంగా ఉద్యోగులు నాణ్యమైన వైద్య సేవలు పొందలేకపోతున్నారు. అలాగే రిటైర్మెంట్ ప్రయోజనాలు సకాలంలో అందకపోవడంతో చాలా మంది పెన్షనర్లు ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారండి. పెరుగుతున్న ద్రవ్యోల్బణం కారణంగా ఉద్యోగులు, పెన్షనర్లు జీవన వ్యయం పెరిగింది. ప్రభుత్వాలు ఉద్యోగులు సమస్యలను విస్మరించి ఇతర వర్గాల ప్రజలకు సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నాయని ఉద్యోగులు భావిస్తున్నారు. జీఎస్టీ మరియు అదనపు పన్నుల రూపంలో ఉద్యోగుల నుండి పన్నులు వసూలు చేస్తూ వారి ఆదాయాన్ని తగ్గిస్తున్నాయి. ఇటీవలే కేంద్ర ప్రభుత్వం ఆదాయపు పన్నును తగ్గించడం ద్వారా ఉద్యోగులకు కొంత ఉపశమనం కలిగించింది. అలాగే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల కోసం పీఆర్సీ కమిషన్ను ఏర్పాటు చేసింది. దాదాపు 60 లక్షల మంది పెన్షనర్లు వయస్సు ఆధారంగా పెన్షన్ను పెంచే ఆలోచనలో ఉంది. ఢిల్లీలో ఇటీవల జరిగిన ఎన్నికల్లో బీజేపీ గెలవడానికి ఉద్యోగుల సమస్యలను పరిష్కరించడం కూడా ఒక కారణమని చెప్పవచ్చు. కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకు ఒక శుభవార్త ఉంది. 80 సంవత్సరాలు మరియు అంతకంటే ఎక్కువ వయసు ఉన్న వారికి అదనపు పెన్షన్ సౌకర్యాన్ని కల్పించాలని ప్రభుత్వం యోచిస్తుంది. ఇక 80 నుండి 85 సంవత్సరాల వయసు వారికి ప్రాథమిక పెన్షన్పై 20% అదనపు పెన్షన్, 85 నుండి 90 సంవత్సరాల వయసు వారికి ప్రాథమిక పెన్షన్పై 30% పెన్షన్, అలాగే 90 నుండి 95 సంవత్సరాల వయసు వారికి ప్రాథమిక పెన్షన్పై 40% పెన్షన్, 95 నుండి 100 సంవత్సరాల వయసు గల వారికి ప్రాథమిక పెన్షన్పై 100% అయితే అదనపు పెన్షన్ అండి. ఈ ప్రతిపాదన ఆమోదం పొందితే ఏప్రిల్ 10, 1944న జన్మించిన పెన్షనర్ ఏప్రిల్ 1, 2024 నుండి 20% అదనపు పెన్షన్ పొందడం ప్రారంభిస్తారు. అయితే పెన్షనర్ సంఘాలు 65 సంవత్సరాల వయసు నుంచే అదనపు పెన్షన్ ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాయి.